ఖాళీల కోసం క్యాలెండర్ను విడుదల చేసి ప్రతి ఏడాది జూన్ 2 నాటికి ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను అన్నిటినీ సేకరించి నోటిఫికేషన్లు ఇచ్చి సెప్టెంబర్ 17 నాడు అన్ని ఖాళీల నియామక పత్రాలు లబ్ధిదారులకు ఇచ్చి శాశ్వతంగా క్రమం తప్పకుండా ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను భర్తీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా.
సో ఇలా చాలా విషయాలు. మరి ఎవరు చేయొద్దన్నారు? కొత్త ప్రభుత్వం, కొత్త ముఖ్యమంత్రి, పార్టీ ఫిరాయింపులు చేసినటువంటి ముఖ్యమంత్రి పార్టీ ఫిరాయింపులను కూడా ప్రోత్సహిస్తున్నారు. మళ్ళీ ఏమని చెప్పిండు? డిఎస్సి ఉద్యోగాలు 1:100 ఇస్తానని చెప్పని ఎక్కడ చెప్పిండు? మన చిక్కడపల్లిలో ఉన్నటువంటి సెంట్రల్ లైబ్రరీ దగ్గర కుర్చీ చేసుకొని కూర్చొని. గ్రూప్ 2 2000 ఉద్యోగాలు అన్నాడు, గ్రూప్ 3 3000 ఉద్యోగాలు అన్నాడు. ఎక్కడ పోయినాయి? ఎందుకు ఇట్లా మోసం చేస్తున్నారు? ఏదైతే కాంగ్రెస్ సంస్కృతి గత 60 సంవత్సరాల అధికారంలో ఉండి చేసినటువంటి దానికన్నా అధ్వానంగా ఈనాడు తెలంగాణలో తెలంగాణ ఆవిర్భావం జరగడమే నిధులు, నియామకాలు, నీరు అనేటటువంటి ఆలోచనతో వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమము 1969లో మొదలైనటువంటి ఈ ఉద్యమము ఒకటే రోజు యాబిట్స్ దగ్గర బృందావన హోటల్ ముంగట 369 మంది అమరులైనటువంటి పోలీసు యొక్క కాంగ్రెస్ చేతిలో అమరులైనరు ఆనాడు విద్యార్థులు 369. రెండవ దశలో జరిగినటువంటి ఉద్యమంలో 1200 మంది అమరులైనరు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం గురించి. ఎందుకు నువ్వు ఈ విషయం మీద స్పష్టంగా 8 మాసాలు అవుతున్నా కానీ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు నోటిఫికేషన్ జారీ చేయడం లేదు? మళ్ళీ బీఆర్ఎస్ లాగానే నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ కోర్టు నుంచి స్టే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నావు అన్నటువంటిది మాకు తెలుస్తుంది. కాబట్టి ఆర్డినెన్స్ తీసుకొస్తావా, అమెండ్మెంట్ తీసుకొస్తావా, అసెంబ్లీలో బిల్ తీసుకొస్తావా, కోర్టుకెళ్ళి ఎవరు స్టే తీసుకొచ్చినా కానీ ఈ ఉద్యోగాల భర్తీలు మేము చేస్తాము అన్నట్టు నువ్వు గ్యారంటీ ఇవ్వాలని చెప్పని భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణ నిరుద్యోగుల విషయంలో మేము మాట్లాడుతున్నాం.
ఏం పాపం చేసిండ్రే వాళ్ళు? 6 మాసాలు ఓపిక పట్టిండ్రు. గత నెల రోజుల నుంచి కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని శాంతియుతంగా ధర్నాలు చేస్తున్నారు, నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. మిమ్మల్ని నిద్రపోయినటువంటి మిమ్మల్ని లేపుతున్నారు. పార్టీ ఫిరాయింపుల మీద ఉన్నటువంటి ప్రేమ నిరుద్యోగులైనటువంటి యువకుల మీద నీకు లేదు.